హాయ్ అండి అందరికీ. ఈరోజు మేము ఆఫ్టర్నూన్ అయితే ఏం కూర వండానో చూపిస్తాను. ఇది ఆకేసి బచ్చలాకు ఉంటుంది కదా, ఆ బచ్చలాకుతో పప్పు చేశాను. చాలా బాగుంది. పప్పులేకి ఏ ఆకేసినా కానీ సూపర్గా ఉంటుంది, దాని రుచి చాలా బాగుంటుంది. పప్పులో ఆకేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా రైస్లేకి, రాగి సంగట్లేకి, చపాతీలేకి కూడా సూపర్గా ఉంటుంది. ఎక్కువగా మేము ఇలాగనే ఆకుకూరలు తెచ్చుకొని పప్పే చేసుకుంటాము ఎక్కువగా. ఇదో చూసారా, ఈ బచ్చిలాకు పెద్ద పెద్ద ఆకులు మాదిరి ఉంటాయి. ఇవి కట్ చేసుకోవాలి మనము ఇలాగా. ఇప్పుడైతే నేను చూపిస్తాను నేను ఎలా చేసేది ఈ వీడియోలో. మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడు చూపిస్తాను ఎలా చేయాలనేది. ఒక కప్పు కందిపప్పు తీసుకొని శుభ్రంగా ఒకసారి వాష్ చేసుకోవాలి. ఇలాగా వాష్ చేసుకునే తర్వాత కారం తగినట్టుగా పచ్చిమిర్చి వేసుకోవాలి. మనం కారం ఎంత తినగలుగుతాం అన్ని పచ్చిమిర్చి చూసి వేసుకోవాలి. అలాగే బచ్చిలాకు ఇదో చూసారా, ఇవి కట్ చేసుకొని ముందుగా బాగా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే మట్టి ఎక్కువగా ఉంటుంది ఆకుకూరాకులో, అందుకనే బాగా శుభ్రంగా కడుక్కోవాలి. ఇలాగా మూడు సార్లు ఆకు అనేది శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు బచ్చలాకైతే ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు టమోటాలు చిన్న రెండు మీడియం సైజ్ తీసుకొని టమోటాలు కూడా వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి, అంటే ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. కొద్దిగా కల్లుప్పు వేసుకోవాలి. చిన్న కొద్దిగా కొద్దిగా చింతపండు వేసుకోవాలి, మరి ఎక్కువగా వేసుకోవద్దు. మనం ఆల్రెడీ ఇది టమోటా కూడా వేసుకున్నాం కాబట్టి అందుకు పులుపు ఎక్కువగా ఉంటుంది, అందుకని కొద్దిగానే వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వచ్చేసి ఏ కప్పు అయితే మనము కందిపప్పు తీసుకున్నామో అంతకంటే డబుల్గా వాటర్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు అలాగా నేను మూడు కప్పులు వాటర్ వేసుకున్నాను. ఇంకా చాలా ఆ వాటరే చాలు మనకు. ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియంలో ఒక ఫోర్ విజిల్స్ అయితే రానివ్వాలి. కొంచెం ఆయిల్ కూడా వేసుకోండి. ఏ ఆకు వేసేటప్పుడు కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని చాలా బాగుంటుంది పప్పు టేస్ట్ వరకు. ఇలాగా మీడియంలో పెట్టేసుకొని ఒక ఫోర్ కానీ ఫైవ్ కానీ విజిల్స్ రానివ్వండి. పప్పు బాగా ఉడికిపోతుంది. అప్పుడు ఇట్లాగా మనము ఆవిరంతా పోయినాక మూత తీసేసుకోవాలి. కొంచెం జాగ్రత్తగా ఇట్లా కుక్కర్ అనేది మూత అనేది కొంచెం ఆవిరి పోయినంత వరకు ఉండిచ్చి తర్వాత తీసేసుకోవాలి. ఇలాగా ఇప్పుడు చూసారా, కందిపప్పు అన్ని ఆకు అనేది బాగా ఉడికిపోయింది. ఇంకా ఎక్స్ట్రా వాటర్ అనేవి ఉంటే ఒక గిన్నెలోకి ఇలా ఉంచుకోవాలి. చూసారా, ఇలా ఈ విధంగా పప్పులోనేటి నీళ్ళు ఇలాగ మిగిలిపోయినాయి. వాటితోటి మీరు రసం చేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఇంకా పప్పులో నీళ్ళు గినక ఇలా మిగిలిపోతే రసం చేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఇంకా ఈ మనము పప్పు గుత్తితో బాగా మెత్తగా ఎనుపుకోవాలి.
చూసారా, ఇట్లా ఈ విధంగా ఉంటే పప్పు చాలా బాగుంటుంది. రైస్లేకి రాగి సంగట్లేకి సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం ఉప్పు సరిపోయిందో లేదా కొంచెం చేతిలో వేసుకొని చూడండి. తక్కువ అనిపిస్తే కొంచెం మళ్ళీ కల్లుప్పు వేసుకొని పప్పు గుత్తితో బాగా మళ్ళీ మెత్తగా ఎనుపుకోవాలి. నాకైతే కొంచెం తక్కువ అనిపించింది ఉప్పు, అందుకని కొంచెం కల్లుప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు పప్పు గుత్తితో మళ్ళీ ఒకసారి మెత్తగా ఎనుపుకోవాలి. ఇలాగా ఎనుపుకుంటే ఇప్పటికైతే ఫైనల్గా మొత్తం సరిపోయింది. ఉప్పు కారం అన్నీ బాగా సరిపోయినాయి. ఇట్లా చేసుకుంటే మనము రాగి సంగట్లకైతే ఎక్కువగా మేము ఇలా చేసుకుంటాము. ఏ పప్పులైనా కానీ కనీసం ఏదో ఒక ఆకైతే ఉండాలి. కొయిటాకు, గోంగూర, బచ్చలాకు, సిర్రాకు కానీ ఇట్లా ఆకురాకులు పప్పులో కనుక ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఇలాగా ఆకురాకుతోటి చాలా బాగుంటుంది. ఇప్పుడు పోపు అయితే పెట్టేసుకుందాము. ఇలా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ అనేది కాస్త వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ పోపు దినుసులు, అలాగే పచ్చ పచ్చ దంచుకున్న వెల్లుల్లిపాయలు ఒక నాలుగు ఐదు వెల్లుల్లిపాయలు, అలాగే ఎండుమిర్చి రెండు తుంచి వేసుకొని కొంచెం కరివేపాకు, ఒక చిన్న మీడియం సైజు ఆనియన్ పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలాగా వేసుకొని పోపు అనేది కాస్త బాగా వేగనివ్వాలి. ఇలా పోపు మనకు పోపు అనేది కాస్త బాగా వేగితేనే పప్పు అనేది స్మెల్ చాలా బాగుంటుంది. ఆ స్మెల్కి అయితే పప్పు చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది ఆ స్మెల్కి. అలా ఉండాలి పప్పు. వే ఇది పోపు అనేది కొంచెం బాగా వేగనివ్వాలి. పోపు ఆనియన్స్ మరీ ఎక్కువగా మాడిపోకూడదు, లైట్గా బాగా వేయించుకొని పోపు అనేది బాగా ఈ విధంగా వేగిన తర్వాత పోపు అంతా పప్పు అనేది వేసుకోవాలి కడాయిలో. ఇప్పుడు బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. చూసారా, ఈ విధంగా కలుపుకుంటే ఒక పప్పు అనేది కాస్త జస్ట్ ఒక ఐదు నిమిషాలు ఇలాగా గ్యాస్ పైన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా కొద్దిగా పప్పులు మిగిలినట్టు కొంచెం వాటర్ అనేది వేసుకోండి. పప్పు అనేది ఇలాగా మరీ గట్టిగా లేకుండా, మరీ ఎక్కువగా లూజ్ లేకుండా మీడియంగా ఇలా ఉంటే సరిపోతుంది పప్పు అనేది. అప్పుడు రైస్లేకి రాగి సంగట్లేకి సూపర్గా ఉంటుంది. మీలో ఎంతమందికి ఇలా ఆకుకూర పప్పు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మాకైతే చాలా అంటే చాలా ఇష్టము. బయట ఆకు తెచ్చుకున్నాం అనుకో పప్పే చేసుకుంటాం ఎక్కువగా, తాలింపు కంటే ఇలాగా పప్పు చేసుకుంటాము. అలాగే రాగి సంగట్లే కూడా చేసుకుంటాము. మాకు ఎక్కువగా రాగి సంగటి పప్పు అంటేనే ఎక్కువ ఇష్టము. మీలో ఎంతమందికి ఇలాగా పప్పు ఆకుకూర పప్పు రాగి సంగటి అనేది ఇష్టమో కామెంట్ చేయండి.
అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లుంటే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, ఓకేనా? ముందు ముందుగా మీకు ఇంకా కొన్ని వంటలు అయితే చూపిస్తాను నా స్టైల్లో నేను చేసేటి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ పల్లెటూరు వంటలు కాబట్టి చాలా రుచిగా ఉంటాయి. మీలో ఎవరైనా నచ్చిన వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని. చాలా రకాలుగా వస్తూ ఉంటాయి. మీ తప్పకుండా మీరు మటుకు ఇలాగ బచ్చలాకుతో పప్పు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే ఈ పప్పు ఆకురాకు ట్రై చేసినప్పుడు కొంచెం రాగి సంగటి చేసుకొని చాలా బాగుంటుంది. ఇంకా మీరు రాగి సంగటి చేయని వాళ్ళు కాస్త రైస్ అయినా చేసుకొని ఇలాంటి పప్పు చేసుకొని తిన్నారంటే సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి, ఎలా ఉండేది కామెంట్ బాక్స్లో.